స్టార్ లోపల నుంచి వచ్చింది.
అవును,
కబోర్డ్స్ బాగుంది మంచిగా.
సూపర్.
ఇది స్టీల్నెస్ స్టీల్ అమ్మా మొత్తం.
మనం గిన్నెలు
Okay okay
stainless steel గ్యాస్ లాగా చేస్తారు.
అవును, ఇది గ్యాస్ సిలిండర్ వన్ ల్యాక్ ఫిఫ్టీలో కూడా చేసినాం మేము ఇక్కడ అమీన్పూర్.
one lakh fifty. ఎన్ని బిల్డింగ్స్ అసలు, బా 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 బా. అల్మారి అవసరం లేదు, మొత్తం ఇందులో పెట్టుకోవాలి.
అవసరం లేదు.
ఇక్కడ ఫాల్ సీలింగ్లో లైటింగ్ ఉంది, రెండు లైటింగ్స్ వచ్చినాయి. సో ఇక టైల్స్ కూడా బాగా వేసారు అన్న మొత్తం. ఓకే,
ఇది కస్టమర్ సెలెక్ట్ చేసింది. ఆ ప్రకారం మనం ఇటు పక్కన మొత్తం రాఫ్టర్స్ వస్తుంది.
రాఫ్టర్స్ వస్తాయి,
పైన కూడా సజ్జ పైన స్లైడ్.
పైన కూడా స్లైడింగే కదా.
అవును,
హలో గైస్, అందరికీ నమస్తే. సో ఇప్పుడు అయితే మనం గవర్నమెంట్ కేసీఆర్ డబల్ బెడ్రూమ్ల దగ్గర అయితే ఉన్నాం. సో అడ్రస్ వచ్చేసి బిహెచ్ఎల్ అమీన్పూర్ టూ, ఇక్కడ మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం అన్నమాట. సో బ్రదర్ ఇక్కడ ఆల్మోస్ట్ రెనోవేషన్ చేయించింది బ్రదరే. మనం నాగోల్లో మనకు double bedroom వచ్చిందని చెప్పినాం కదా, దాని కింద చాలా మంది మేము రెనోవేషన్ చేస్తామని, లేదంటే రెనోవేషన్ చేసే వాళ్ళ నెంబర్ కానీ అని అడుగుతున్నారు. సో బ్రదర్ ఎట్లా చేసిండు అన్న, వర్క్ ఎట్లా ఉంది ఏంది ప్రతి ఒక్కటి చూపిస్తాం. అన్న మీ పేరు?
షేక్ జాకీర్ అన్న.
షేక్ జాకీర్ అంట. సో వర్క్ అయితే కిరాక్ ఉంది, ఇక మాట్లాడాలా కాదు, అసలు గవర్నమెంట్ డబల్ బెడ్రూమా లేదంటే ఇది ప్రైవేట్గా చేయించుకుందా అన్న విధంగా అయితే చేసిండు. సో బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను, చూసేయండి.
బయట నుంచి ఏమేమి చేంజ్ చేసినారు?
బయట నుంచి అంటే మనం ఇది ఐరన్ డోర్ ఫ్రేమ్ ఉంది అన్న, ఇది తీసి మనం టీ కోడ్ పెట్టినాము. ఇది టీ కోడ్ది డోర్ ఫ్రేమ్ పెట్టినాము.
ఓకే,
దాని తర్వాత ఇక్కడ అయితే మన ఐరన్ది విండోస్ ఉన్నాయి గవర్నమెంట్ది.
విండోస్ ఉండే. అవును అవును.
అవును, ఇది తీసి మనం ఇది డబ్ల్యూపీవీసీ విండో గ్రానైట్ పెట్టినాం ఫ్రేమ్ లాగా ఇట్లా.
ఓకే ఓకే, మంచిగా కనిపించడానికి
ఓకే ఓకే, అంటే ఇట్లా తీస్తా,
అవును, ఇది స్లైడింగ్ విండో మనకి.
స్లైడింగ్. ఓకే, లాక్ ఉందంట.
అవును, లోపల నుంచి నేను కనిపిస్తాను.
లోపలికి నుంచి తీయాలి. ఓకే ఓకే,
ఓకే
పాత అంటే గవర్నమెంట్ ఇచ్చింది ఇది అన్న.
ఓకే ఓకే,
ఇది కొంచెం సరిగా లేదు కానీ మనం ఇది తీసి ఇది
ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇక్కడ
ఇది ఇది ఇచ్చిర్రు, గవర్నమెంట్ ఇచ్చింది.
పెట్టినాము. అవును,
ఓకే,
ఇక్కడ ఇక్కడ ఇచ్చినారు
ఇక్కడ ఉంది చూడండి,
గవర్నమెంట్ నుంచి ఇట్లుంది.
ఇట్లా ఉంది.
ఇట్లా వచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఏమో ఇట్లా ఉన్నాయి.
ఇది కూడా ఐరన్ది ఉంది.
ఓకే, తలుపు కూడా ఐరన్దే.
ఇది తీసి మనం ఇది టీ కుడ్ డోర్ పెట్టినాము. ఇప్పుడు ఈ డోర్ కూడా చేంజ్ చేస్తున్నాము మేము.
ఓకే ఓకే, ఇంకా ముందర ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే కాలేదు కదా?
లేదు, ఇప్పుడు చేస్తున్నాము. లప్పం అయితే అయిందేమో,
లప్పం వేయించారు కానీ పెయింటింగ్ వర్క్
పెయింటింగ్ వర్క్ ఇప్పుడు ఉన్నాయి పెయింటింగ్.
ఓకే, ఇప్పుడు హాల్లోకి వచ్చేసరికి మనకి ఇది టీవీ కోసం.
ఇక్కడ ఇది టీవీ ప్యానల్ వేసినాము. అవును, షెల్ఫ్స్ ఉన్నాయి. ఇది సిమెంట్ షెల్ఫ్. ఇటు సైడ్ పూజ తెచ్చేసినాము
పక్కన
సో దేవునికి సంబంధించిన దేవుని రూమ్ కూడా చిన్నగా హాల్లోనే పెట్టారు, రైట్ సైడ్లో పెట్టారు.
డోర్.
ఇది సైడ్కి సంబంధించిన స్లైడింగ్.
ఇది అదే స్లైడింగ్ విండో పెట్టినాం మనం. ఇది మనం ఓపెన్ చేసిన తర్వాత ఇది మేష్ది త్రీ ట్రాక్ ఇది.
ఓకే, త్రీ ట్యాక్ అంటే బయట నుంచి ఉంది, లోపల నుంచి ఉంది.
అవును అవును, ఇది రెండు గ్లాస్ డోర్ ఉంటుంది స్లైడింగ్, ఇది mesh door.
okay Okay, so ఇక్కడ దేవుని రూమ్కి ఏమైనా వస్తుందా అన్న లోపల?
పైన ఫాల్స్.
మళ్ళీ
అవును, ఇక్కడ కూడా ఇది ఇటు పక్కన మొత్తం రాఫ్టర్స్ వస్తుంది.
రాఫ్టర్స్ వస్తాయి.
అవును, ఇక్కడ కూడా రాఫ్టర్స్ వచ్చేస్తుంది.
ఓకే
ఇక్కడ ఉన్నాయి కొంచెం వర్క్ ఇక్కడ.
ఓకే, సో మొత్తం కబోర్డ్స్ చేసారు.
అవును, కబోర్డ్ పైన ఫాల్ సీలింగ్ చేయించినాం మనం.
పైన fall ceiling.
అవును, రూఫ్ లైట్ కూడా ఇచ్చేసినాం దాంట్లో.
ఓకే, roof light.
సూపర్. దీని పక్కనే సింగ్ బెడ్రూమ్, చిన్న bedroom,
ఇది అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ ఉంది ఒకటి. ఇది సిమెంట్ షెల్ఫ్ చేసి, అవును,
common bedroom.
కబోర్డ్స్ అయితే చాలా
లోపల సిమెంట్ షెల్ఫ్ చేసినాము ఫస్ట్.
ఓకే,
సిమెంట్ షెల్ఫ్ చేసిన తర్వాత ఇది కబోర్డ్ వర్క్ చేయించినాము, స్లైడింగ్.
స్లైడింగ్.
అవును, ప్లైవుడ్లో చేయించినాము ఇది.
స్లైడ్.
Okay,
పైన కూడా సజ్జ పైన కూడా స్లైడ్.
పైన కూడా స్లైడింగే కదన్నా?
అవును,
ఇక్కడ ఏదో పెట్టించిన
ఇక్కడ చిన్న షెల్ఫ్ ఇంటి వరకు చేపిస్తే బుక్స్ పెట్టడానికి బుక్ ర్యాక్స్ లాగా అట్లా.
అంటే ఏదైనా సామాన్ పెట్టుకోండి. ఓకే ఓకే, అదే బెడ్రూమ్లో బుక్స్ లాంటివి పెట్టుకోండి.
అవును, ఇది ఫాల్ సీలింగ్ చేయించినాం, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కదా.
పైన పైన స్టార్ వచ్చింది, స్టార్ డిజైన్ వచ్చి పైన మొత్తం.
అవును, ఇక్కడ ఫోర్ లైట్స్ ఉన్నాయన్నా.
ఇప్పుడు లైట్స్ ఎన్నన్నా ఫోరా?
ఇది స్టార్ లోపల కూడా రూఫ్ లైట్ ఉంటుంది కలర్ది.
రూఫ్ లైట్ అంటే లోపల నుంచి.
అవును
ఓకే, ఇంకా కనెక్షన్ ఇవ్వలేరా? ఓకే ఓకే, ఇచ్చిర్రు ఇచ్చిర్రు.
ఉంది.
Okay super. Star లోపల నుంచి వచ్చింది.
అవును, ఇంకా వర్క్ ఉన్నాయి, పెండింగ్ కలర్ వర్క్ ఉన్నాయి.
ఓకే, ఇంకా వరకు ఉంది ఇక్కడ.
ఇక్కడ కూడా ఒక ప్లాట్ఫామ్ లాగా చేసి స్లైడింగ్ చేపించినాము కింద.
ఇక్కడ స్లైడింగ్
ఓకే, అంటే కిటికీ పక్కన,
అవును,
విండో పక్కన
బస్ పక్కన. Okay super. ఒకసారి చూడండి ఎట్లుందో. ఇక్కడ మంచిగా బుక్ షెల్ఫ్ లాగా పెట్టించిండు. ఇక్కడ స్లైడింగ్ కబోర్డ్స్ పైన. సో మనకి ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి, మన కబోర్డ్స్ అవి ఏమంటారు, మన సజ్జలు ఉన్నాయని కనిపించట్లేదు, మొత్తం హై ఫాస్ట్గా కనిపిస్తుంది చూడండి అన్న.
ఇక్కడ మాస్టర్, ఇది బయట.
సో అన్న కింద బండలే వేసిరన్న?
ఇది టైల్స్ ఉంది అన్న, టూ by four ఉన్నాయి ఇది.
Tiles two by four tiles.
అవును, మొత్తం ఇది కస్టమర్ సెలెక్ట్ చేసింది, ఆ ప్రకారం మనం వాళ్ళ చాయిస్.
Okay okay okay, అంటే కస్టమర్ కోరిక మేరకే, కస్టమర్ ఏదేమంటే అది.
అవును,
ఓకే సూపర్.
ఇది మాస్టర్ బెడ్.
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే
ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేపించినాము.
ఓకే, ఇక్కడ ఫాల్ సీలింగ్లో లైటింగ్ ఉంది, రెండు లైటింగ్స్ వచ్చినాయి లోపల, గ్రీన్ అండ్ బ్లూ. సూపర్.
ఇక్కడ కూడా కబోర్డ్ చేపించినాము.
కబోర్డ్స్. ఇది అల్మారితో అవసరం లేదు, అల్మారి అవసరం లేదు, మొత్తం ఇందులో పెట్టుకోవాలి.
అవసరం లేదు.
స్పేస్ మనకి ఎక్కువ మిగులుతుంది కబోర్డ్స్ వల్ల.
ఇక్కడ అయితే షెల్ఫ్లో ఉన్నాయేమో.
పైన కూడా సైడ్వి
ఇట్లా స్లైడ్ చేసి
అటు సైడ్ మనకి హ్యాంగర్ కూడా వచ్చేస్తుంది.
హ్యాంగ్ హ్యాంగ్లర్స్ వస్తాయి వస్తాయి హ్యాంగ్లర్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ.
హ్యాంగర్ వస్తుంది, హ్యాంగర్స్ వస్తున్నాయి. ఇక్కడ పైన కూడా కబోర్డ్స్.
ఇది పైన కూడా స్లైడింగ్ కబోర్డ్స్ ఉన్నాయి.
స్లైడింగ్
ఇది అటాచ్ బాత్రూమ్.
వాష్రూమ్స్ మాస్టర్
అటాచ్ బాత్రూమ్.
దీంట్లో అయితే మనం షవర్ వాల్ మిక్సర్ పాయింట్ ఇవ్వలేదు, బయట కామన్ బాత్రూంలో ఇచ్చేసినాము.
ఓకే ఓకే,
ఇక్కడ కూడా సెల్ఫ్ పెట్టినారు పక్కకి వాష్.
ఇది కూడా బుక్స్ కోసం అన్నట్లు, బుక్స్ లాంటివి ఏమైనా మంచిగా డిజైన్ కోసం
ఇక్కడ కూడా స్లైడింగ్ ఒక బాత్రూమ్. విండోస్ అన్నీ మార్చినాం మేము.
మీరు. ఓకే, విండోస్ అన్నీ మార్చారు. ఓకే, బయట నుంచి చూసుకుంటే ఇట్లా కనిపిస్తుంది ఇంకా. ఓకే, మొత్తం ఫార్టీ సెవెన్ బ్లాక్స్ ఉన్నాయన్నా ఇక్కడ?
ఇక్కడ సెవెంటీన్ బ్లాక్స్ ఉన్నాయి, Ameenpur two.
Seventeen, Ameenpur two. Okay, so ఇక టైల్స్ కూడా బాగా వేసారు అన్న, మొత్తం మొత్తం ఫుల్ వరకు వేసేసారు టైల్స్
అవును,
మొత్తం. ఓకే, ఈ పైన ఏం పెట్టిరన్నా? ఇది ఏం ఏమన్నా
ఇది స్లాబ్ ఉన్నాయి. మనం వాటర్ ట్యాంక్ కోసం, లూఫ్ ట్యాంక్ కోసం స్పేస్ ఇచ్చేసినారు వాళ్ళు అక్కడి నుంచి.
స్లాబ్ది అంటే మీరు ఏమైనా కలర్ వేసిరా? Okay okay okay, rule.
Okay okay.
ఇప్పుడు మనకి నార్మల్గా
ఇక్కడ కూడా ఇది కామన్ బాత్రూమ్ కూడా ఉంది కదన్న, దీని మీద మనం టైల్స్ పెట్టి ఇక్కడ వాష్ బేసన్ ఇస్తాను, కొంచెం చిన్న వాష్ బేసన్ చేయగలడానికి వాష్.
అవునవును. ఓకే ఓకే, అంటే లంచ్ చేసిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత కడుక్కోవడానికి
అవును, ఇది దాని లోపల వాటర్ ట్యాంక్ ఉన్నాయి, అది కూడా ప్యాక్ చేసినాం కబోర్డ్ చేసి.
వాటర్ ట్యాంక్.
ఓకే, వాటర్
ఓకే, అంటే నార్మల్గా సామాన్ పెట్టుకోవడానికి రోలుపు ఉండే వాటర్ ట్యాంక్ పెట్టినారు.
అక్కడ వాటర్ ట్యాంక్ పెట్టేస్తున్నాం అన్న.
ఓకే ఓకే, కవర్ చేసేసి కనిపించకుండా.
కవర్ చేశారు మళ్ళీ మళ్ళీ.
ఓకే,
ఇది కామన్ బాత్రూమ్. దీంట్లో అయితే మనం షవర్, వాల్ మిక్సర్,
కామన్ బాత్రూమ్. ఇవన్నీ ఇప్పుడు మీరు పెట్టుకురానా? షవర్ మొత్తం ఇది నల్లాలు అన్నీ.
అవును అన్నీ మనం పెట్టినాం.
ఓకే,
గవర్నమెంట్ నుంచి వచ్చింది మనకి. ఇక్కడ ఒక నల్లా వచ్చేస్తుంది, అక్కడ అటు సైడ్ ఒకటి.
అవును.
అది మొత్తం కొత్తది చేసినాము.
ఓకే ఓకే ఓకే. అసలు ఇవన్నీ చూస్తుంటే నార్మల్గా లోపలికి వచ్చి బయటనే double bedroom అంటే గవర్నమెంట్ బెడ్రూమ్ లాగా ఉంది.
ఇది కిచెన్ అన్న.
కిచెన్ అయితే అదిరిపోయింది,
కిచెన్ అయితే
కిచెన్లో కూడా
చాలా బాగుంది.
అదిరిపోయింది.
అన్న కిచెన్ ఇది షెల్ఫ్స్ లేవు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు, మీరు
అవునవును,
అవును అవును
చూసినారు కదా ఇంకా ముందు ఆ ఫ్లాట్లో స్ట్రైట్ ఒక ప్లాట్ఫామ్ ఉంది అది.
షెల్ఫ్స్ లేవు. అవును అవునవును, షెల్ఫ్స్
అవును.
మనం ఇట్లా ఎల్ షేప్ ఈ గోడ చేసి తయారు చేసి ఇది షెల్ఫ్లు
లేవు,
సెల్ఫ్స్ పైన
చేసినాం. ఇది
షెల్ఫ్స్ పెట్టారు.
కానీ ఇట్లా కబోర్డ్స్ పెట్టినారు.
కూడా బాస్కెట్స్ కబోర్డ్ చేసినాం.
కింద కబోర్డు.
కబోర్డ్స్ బాగుంది మంచిగా.
Wow, super.
ఇది స్టీల్నెస్ స్టీల్ అమ్మా మొత్తం.
మనం గిన్నెలు
Okay okay,
stainless steel గ్యాస్
అవును, ఇది గ్యాస్ సిలిండర్ కోసం.
గ్యాస్ పెట్టుకోవడానికి.
పెట్టుకోవడానికి.
ఇది వాషింగ్ మెషిన్.
ఇది వాష్ బేసిన్ ఉంది ఇక్కడ.
ఓకే, ఇది పైన బండ వేసేసారు, గ్రానైట్ వేసేసారు.
అవును, గ్రానైట్ ఉంది అన్న మొత్తం. ఇది సింక్ స్టీల్నెస్ స్టీల్ ఉన్నాయి మాది పాత అంటే.
ఇది మీరు మార్చిరా?
అవును,
స్టెయిన్లెస్ స్టీలా?
ఓకే ఓకే, అవునవునవును, బండది ఉండే, రాయిది ఉండే.
వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఇచ్చింది ఇది బండది ఉంది. అవును
ఇక్కడ కూడా మంచిగా పెట్టినారు విండోస్.
ఇవి కూడా పెట్టిరు కదా?
అవును,
ఓకే, ఇక్కడ టైల్స్ కూడా వేసిరు మొత్తం, కిచెన్కి
ఇది ఫుల్
ఇక్కడ
సంబంధించిన టైల్స్.
టైల్స్ ఉంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇక్కడ సజ్జ పైన కూడా సైడింగ్దే కదా?
స్లైడింగ్ sliding
Siding siding. Okay, super. ఇంకో గ్రేట్ ఏంటంటే ఇక్కడ బయట ఇది పెట్టారు,
బాల్కనీలో గ్రిల్.
ఒకసారి కబోర్డ్స్
చిన్నపిల్లలు పెట్టకుండా, చిన్నపిల్లలు కింద పడకుండా,
చెట్లు పెట్టుకోవడానికి కానీ మంచి
మెయిన్ చిన్నపిల్లలు కింద పడకుండా. సో ఇక్కడ కూడా టైల్స్ వేసారు కదా?
అవును,
సో ఇక్కడ కూడా టైల్స్ వేసేసి.
టైల్స్ ఉన్నాయి. ఇంకా ఒకటి అన్న మర్చిపోయినా, మనం ఎలక్ట్రికల్ వర్క్ కూడా చేయించినాం కొంచెం. అంటే బాల్కనీలో ఒక పాయింట్ ఇచ్చిన చూడండి, వాషింగ్ మిషన్ కోసం,
అవునవునవునవును, లేదు లేదు, ఇక్కడ లేకుండే ఇప్పుడు పెట్టిర్రు.
వాషింగ్ మిషన్ కోసం.
వాషింగ్ మిషన్ కోసం అంట.
అవును, ఇక్కడ కూడా మనము గీజర్ పాయింట్ కోసం ఒక పాయింట్ పెట్టినాం బాత్రూంలో.
Okay okay, super super super.
ఇది ఎక్స్ట్రా ఇక్కడ లేదు అది.
అవును అవునవును, ఓకే ఓకే.
అవును,
ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ మొత్తం టోటల్గా చూసుకుంటారు ఇంకా మీరు, అంటే ప్లంబరింగ్ కానీ కంప్లీట్ వర్క్ చేసేస్తుంటారు.
కంప్లీట్ వర్క్ చేపిస్తాను
అంటే మీకు అప్పచెప్పేస్తారు మొత్తం అంతా మీరే
సో
అన్ని.
చూసుకుంటారు.
అవును, అన్ని కంప్లీట్.
తాళం ఇచ్చేసి ఎన్ని డేస్లో కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా
ఈ వర్క్ అయితే టూ మంత్స్ పడుతుంది.
Two months.
మొత్తం కబోర్డ్స్తో పాటు?
అవును, అన్ని కంప్లీట్ అంటే Two months పడుతుంది.
Two months. ఓకే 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 అన్న, thank you. Me number పెడతాం, ఎవరైనా కాంటాక్ట్ అయితే డిస్కౌంట్ ఇవ్వండి, కొంచెం డిస్కౌంట్ ఇచ్చి చేసేయండి అన్న.
ఓకే
ఇప్పుడు నార్మల్గా దీనికి ఎంత వచ్చింది ఖర్చు?
కంపల్సరీ.
అర్థమవుతుంది కదా?
అదే వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది అన్న, స్టార్ట్ అవుతుంది.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ నుంచి స్టార్ట్.
దాని నుంచి మనం వర్క్ ప్రకారం ఉంటుంది. Four lakh, four lakh twenty thousand, three lakh fifty thousand అలా ఉన్నాయి.
okay, అంటే ఎంత మంచిగా చేయించుకుంటే అంత మంచిగా అవుతుంది.
అట్లా ఇప్పుడు స్లైడింగ్ విండో ఉన్నాయి, గ్రానైట్ ఉన్నాయి దాంట్లో.
స్లైడింగ్ గ్రానైట్ ఉంది.
ఇది వర్క్ ప్రకారం
అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళకి అట్లా చేస్తారు.
వన్ ల్యాక్ ఫిఫ్టీలో కూడా చేసినాం మేము ఇక్కడ అమీన్పూర్లో.
One lakh fifteen.
కానీ లప్పం అది లేదు, టైల్స్ వర్క్, షెల్ఫ్
Okay
okay,
కొంచెం బేసిక్ అట్లా ఉన్నాయి.
ఓకే అన్న, వర్క్ అయితే సూపర్ ఉందన్న. కాంటాక్ట్ అవుతారు, చాలామంది కాంటాక్ట్ అవుతారు.
చాలా బాగుంది. మేము కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.
ఇంకా చేయండి, మాకు కూడా వచ్చింది, మేము కూడా కాంటాక్ట్ అయ్యి మీతోనే చేయించుకుంటాం.
ఓకే
Thank you.
okay అన్న, Thanks అన్న.